ఎంత జానవే నువ్వు నా ఇంట్లో ఉంటూ నా తిండి తింటూ నా కూతురు అదృష్టం పోతావా ఏం చేసింది మమ్మీ నీ బతుక్కి శేఖర్ కావాలా అది అమాయకురాలు మమ్మీ అది కాదు నువ్వు దాని ఇంట్లోకి తెచ్చిన రోజే చెప్పాను విన్నావా నువ్వు అసలు ఇది కనిపించకపోతే ఆ శేఖర్ గాడు ఏం చేస్తాడో చూస్తాను గోపాలి తీసుకెళ్ళి హలో గారు నేను మహాలక్ష్మి పంతులు గారు రేపొద్దున టెన్ థర్టీకి నిశ్చితార్థం చేసుకోండి మంచి ముహూర్తం ఉందన్నారు రేపా ఏమైనా ప్రాబ్లమా పిల్ల నచ్చి పార్టీ కూడా వచ్చినప్పుడు ప్రాబ్లం ఏంటమ్మా పెట్టేసుకోండి భాను నీ అమ్మకు తెలిసినట్టు చంపేస్తాను నీకు తండం పెడతాను రేపు నీ నిశ్చితార్థం అయ్యేదాకా నువ్వేం మాట్లాడుకో తాతయ్య నేను బాను లవ్ చేశాను అదెవరు మొన్న పార్టీలో పక్కన పక్కనుందే పింక్ డ్రెస్ వేసుకుని అమ్మాయి రేపు పెళ్లికి పిలుద్దాంలే మూసుకొని బాగుంటుంది నేను కలవపొడి పంపించకుండా ఉండాల్సిందే వచ్చేటప్పుడు తీసుకెళ్లిన బ్యాగులు మాత్రమే తెస్తామనుకున్నాను మొయ్యలేని బంధాలు కూడా తీసుకొచ్చావు పాను పెళ్లి సంగతి వాళ్ళ అన్నయ్య చూసుకుంటాడు నువ్వు నోరు మూసుకుని మీ అమ్మ చెప్పిన మాట విను అంటే ఈసారి నన్ను సక్సెస్ఫుల్గా సూసైడ్ చేసుకోమంటున్నారా వచ్చింది మామే భానుని మా అమ్మ తెలుసు నన్ను కలువ పొడి తీసుకెళ్ళిపో అప్పుడు తెలుస్తుంది మా అమ్మకి ముందు మీ ఇంటికి వెళ్దాం పద నాగవల్లి ఏం మాట్లాడదు కళ్ళేసుకుని చూస్తుంది అయినా నీకు అన్ని అర్థమైపోతాయి నేను వాగుతూనే ఉంటాను నా మనసులో ఏముందో తెలియదు తెలియదు మాకు రావాల్సింది మాకు ఇస్తేనే మా అమ్మ తలుపులేసింది మీ అమ్మకు కావాల్సి నిన్ను తీసుకెళ్తే తలుపు తీస్తుందా పద ఇంటి దగ్గర దింపుతాను నువ్వు దింపుకునేంత బరువు కాదు నేను అన్నా మన పాప ఏడుస్తుందంటే ఒక అర్థం ఉంది ఆ పాప ఎందుకు ఏడుస్తుంది అది ఎందుకు ఏడుస్తుందో తెలియాలా నా చూడండి నీకు డ్రైవింగ్ వచ్చా వచ్చమ్మా మంటదే మావయ్య నేను అను ఇంటికి వచ్చిందా అది నీ దగ్గర లేదా మావయ్య తన రేపు నిశ్చితార్థం రా మీ అత్తయ్య అది లేకపోతే నేనే ఏదో చేశానంటుంది నువ్వేం కంగారు పడకు మావయ్య అత్తయ్య ముందు నీకు మాట్లాడేవాను అను నేను తీసుకొస్తాను రేపు పొద్దున జరిగి తీరుతుంది సరేనా ఎక్కడో చెప్పరా వదిలేస్తాను సో ఎక్కడ ఉందో చెప్తే వదిలేస్తారా

ఎందుకండి అలా చేయగల రెచ్చ కొడతారు అసలే ఆవిడ పొడుదలకి పడుసండి అవిని బాధ ఆడపిల్ల ఆడపిల్లి ఏడిస్తే ఎవడికి మంచిది కాదు మరీ ముఖ్యంగా ఆరుగురికి సరే సారీ నేను రొట్ చేస్తుంటే కరెక్ట్ ఐ యామ్ रियली సారీ కరెక్ట్ దిగో తిగలా కార్యవహన సెలరలో ఉదర్కున్నావా డోర్ తీసుకుని తిగడానికి ఏమ మాట్లాడుతున్నావ రాజా నువ్వు నేను చచ్చిపోతాను ఆపించు కారు నేను చచ్చిపోతాను अरे మీరు కొనులే जाते हो कहां नहीं वो कटे మీరు ఇక్కరే దరిపోవాలా పరవంత గ్రూపుకే దరిపోవాలా కింద కూర్చొని ప్రశాంతంగా నిదానంగా

అని చంపేసి రెండు రకాలు కింద ఒక్కొక్కడికి ఒక్కొక్క అక్రమస్తాను దరిద్రం వదిలిపోతే ఎలా ఉందరా మంచి దొప్పిందా నీకు కారులో మేము చచ్చిపోతుంటే ఆడి మీదే జనాలు పంపిస్తాయి నాన్న నువ్వు నువ్వు పోతే తలకూరి పెట్టాల్సింది నేనే అయితే ఏంట్రా ఇప్పుడు ఆడి సన్మానం చేయించుకుంటావా ఇలా మాట్లాడతాడేంటి బాబాయ్ నందే మాట్లాడొచ్చు కదా సన్ రైజ్ ఎంజాయ్ చేస్తున్నాను